హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్డుకు మోక్షం ఎప్పుడు? నార్త్ రీజనల్ రింగ్ రోడ్డు పర్మిషన్లు వచ్చి కూడా సుమారుగా 6 సంవత్సరాల కాలమైనా కానీ ఇప్పటి వరకు కూడా కనీసం ల్యాండ్ ఆక్విజిషన్ కూడా 100కు 100% పూర్తి కాలేదు. కారణాలేంటివి? నార్త్ RRR విషయంలో జాప్యం జరగడానికి గల కాంగ్రెస్ మంత్రులేనా కారణం? అలైన్మెంటు తనకు నచ్చినట్టు తనకు నచ్చిన వాళ్ళ భూములు పోకుండా అడ్డగోలిగా అలైన్మెంట్ మార్చే ఆలోచనలో ఉన్నందుకేనా అంటే కొన్ని సామాజిక వర్గాలు మాత్రం క్లియర్గా అగ్ర కులాలకు సంబంధించినటువంటి దోపిడీదారుల భూములను కాపాడుకునే కార్యక్రమంలో భాగంగా అలైన్మెంట్లో మార్పులు జరుగుతున్నాయని చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ పెద్దలు, కాంగ్రెస్ మంత్రులు ఖచ్చితంగా అలైన్మెంట్లో ఎటువంటి మార్పు ఉండదు. గతంలో పర్మిషన్ వచ్చినటువంటి 161.5 కిలోమీటర్ల మేర north side regional ring road అనేది పక్కాగా నిర్మాణం జరగబోతుందని మంత్రులు చెప్తున్నారు. అయితే ఈ నార్త్ సైడ్ 161.5 కిలోమీటర్ల మేర రింగ్ రోడ్ అభివృద్ధి చేయాలనేది ఇంతకుముందు 4 వరుసలుగా ఉన్న ఈ రింగ్ రోడ్ కాస్త ఇప్పుడు 6 వరుసలుగా ఎక్స్పాండ్ చేయాలనే ఆలోచనతో ఉన్నట్టు కాంగ్రెస్ సంబంధించినటువంటి మంత్రివర్గం వెల్లడించింది. కానీ పేదలు అలాగే భూములు పోగొట్టుకున్న రైతులు మాత్రం మాయమాటలు చెప్తూనే మా భూములను అక్రమంగా దోచుకుంటున్నారని ప్రజల పక్షాన వాళ్ళు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నా కానీ పేద ప్రజల యొక్క మొర ఆలకించడానికి ఎటువంటి మీడియా సంస్థలు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడడం లేదు. కనీసం వాళ్ళ యొక్క మనోగతాన్ని వినడానికి, వివరించడానికి అవకాశం కూడా కల్పించడం లేదని చెప్పి ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు. ఒక్కసారైనా చూద్దాం, ఈ రీజనల్ రింగ్ రోడ్ ప్రపోజల్ వచ్చింది మొట్టమొదటిసారిగా 2016లో. 2016 నుంచి 2025 పూర్తిగా వస్తుంది. అంటే సుమారుగా 9 సంవత్సరాల కాలంలో కూడా ఒక్క అడుగు కూడా ముందుకు పడకపోగా అనేక అడుగులు వెనకకు పడుతున్నాయి. ఇది దాగుడు మూతలు ఆడుతున్నట్టుగా ఈ రీజనల్ రింగ్ రోడ్ వ్యవహారం నడుస్తుందనే విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పటికైనా సరే ఈ నార్త్ సైడ్ రింగ్ రోడ్ ఏదైతే 161.5 కిలోమీటర్ల మేర రింగ్ రోడ్ నిర్మాణానికి సంబంధించిన 6 వరుసల కార్యక్రమం వెంటనే వేగవంతంగా ప్రారంభించాలి. ల్యాండ్ యాక్విజిషన్లో ఉన్నటువంటి చిన్న చిన్న లుసుగులను, లోపాలను సరిదిద్ది ప్రజల సౌకర్యార్థం ప్రజా ఆమోదం మేరకు వేగవంతంగా నిర్మాణం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వానికి ఎంతోమంది విశ్లేషకులు సూచన చేసినా కానీ ఏడ వేసిన గొంగడి ఆడే ఉన్నట్టుగా, నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వంలో చలనం కనపడటం లేదనే విషయం అర్థమవుతుంది. చూద్దాం ఈ రీజనల్ రింగ్ రోడ్డుకు మోక్షం ఎప్పుడు జరుగుతుందో. ఇంకా తరాలు పడుతుందా, సంవత్సరాలు పడుతుందా, రాబోయే రోజులలో తేల్చి చెప్పే ప్రయత్నం చేద్దాం.